సైడ్ బిజినెస్ చేయడం వల్ల క్రియేటివిటీ లెవెల్స్ పెరుగుతాయి. అంతేకాకుండా ఇందులో మనమే బాస్గా కూడా వ్యవహరించవచ్చు. మనం ఒకరి కింద పనిచేయాల్సిన అవసరం ఉండదు. అలాగే నెలవారీ జీతం కోసం ఎదురు చూస్తూ గడపాల్సిన అవసరం ఉండదు. అయితే మీరు కూడా దీపావళి లోపు ఏదైనా ఒక కొత్త సైడ్ బిజినెస్ ప్రారంభించాలి అనుకుంటున్నారా? కానీ ఏ బిజినెస్ని స్టార్ట్ చేయాలి అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ బిజినెస్ ఐడియా మీకు ఎంతో ఉపయోగపడుతుంది. జాబ్ చేస్తూ కూడా ఈ బిజినెస్ని మీరు ఈజీగా రన్ చేసుకోవచ్చు. ఇంతకీ ఆ బిజినెస్ ఏంటి, ఎలా స్టార్ట్ చేయాలి, దీనివల్ల మీకొచ్చే లాభాలేంటో ఈ వీడియోలో చూద్దాం. అంతేకాకుండా ఈ బిజినెస్ను ప్రారంభించడానికి కొన్ని పథకాలు కూడా ఉన్నాయి. అది ఎలా పొందాలి అనే విషయాలు కూడా చూద్దాం. సైడ్ బిజినెస్ ఎంతో సింపుల్, తక్కువ సమయంలోనే భారీ ఆదాయాన్ని పొందొచ్చు. అది ఎలా అంటే పఫ్డ్ రైస్తో సాధ్యమవుతుంది. అవును, మీరు విన్నది నిజమే. దీంతో ఇంట్లోనే సులువుగా ఆదాయం పొందుతారు. ఎలాంటి భారీ ఖర్చు కూడా చేయాల్సిన అవసరం లేదు. పఫ్డ్ రైస్ అనేది ఆంగ్ల పదం. దీన్ని మనం తెలుగువారు మురుమురాలు అని కూడా పిలుస్తూ ఉంటారు. కొన్ని కొన్ని ప్రదేశాలలో వాళ్లకున్న భాషను బట్టి దీనికి వేరే లాంగ్వేజ్లో కూడా పిలుస్తూ ఉంటారు. వీటిని పశ్చిమ బెంగాల్, బీహార్, జార్ఖండ్ వంటి ప్రాంతాల్లో ఝల్మరి అని కూడా పిలుస్తారు. ఇవి ఎంతో రుచికరంగా ఉంటాయి. ఆరోగ్యానికి కూడా ఎంతో హెల్ప్ చేస్తూ ఉంటాయి. మరమరాలను పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారు. మరమరాలలో వివిధ రకాల రెసిపీలు కూడా తయారు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వీటితో స్ట్రీట్ స్టైల్ ఫుడ్స్ బిజినెస్ పెడితే అద్రిపోయే లాభాలు కలుగుతాయి. ఈ బిజినెస్ను ఎంతో సులభంగా స్టార్ట్ చేసుకోవచ్చు. ఇది చిన్న పెట్టుబడితో ప్రారంభించే మంచి బిజినెస్. అంతేకాకుండా ఇది ఆరోగ్య ప్రయోజనాలు కూడా కలిగి ఉంటుంది. దీన్ని స్టార్ట్ చేస్తే తక్కువ సమయంలోనే ఎక్కువ ప్రాచుర్యాన్ని కూడా పొందొచ్చు. ఎక్కువ సమయం తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. పఫ్డ్ రైస్తో వివిధ రకాల స్నాక్స్ను తయారు చేసి జిమ్, స్కూళ్ళు, ఆన్లైన్ వాటిలో కూడా వీటిని అమ్ముకోవచ్చు. ఈ బిజినెస్ కేవలం ఆదాయం మాత్రమే కాకుండా కొత్త నైపుణ్యాలను కూడా పెంచుతుంది. బిజినెస్ స్టార్ట్ చేసే ముందు ఎక్కువ రీసెర్చ్ చేయాల్సి ఉంటుంది. దీనివల్ల ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. అయితే పఫ్డ్ రైస్ బిజినెస్ని ఎలా స్టార్ట్ చేయాలి? బిజినెస్ స్టార్ట్ చేయడానికి మూడున్నర లక్షల వరకు ఖర్చు అవుతుంది. బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఫైనాన్షియల్ సపోర్ట్ లేకుంటే ప్రధానమంత్రి ముద్రా లోన్ పథకం కింద ఆర్థిక సహాయాన్ని కూడా పొందొచ్చు. దీంతో పఫ్డ్ రైస్ తయారు చేసే మెషిన్లు, ప్యాకింగ్ మెటీరియల్స్ కోసం ఇది సహాయపడుతుంది. పఫ్డ్ రైస్ ప్రతి మారుమూల ప్రాంతాల్లో మనకు అందుబాటులో ఉంటుంది కాబట్టి ఏదైనా హోల్సేల్ మార్కెట్ నుంచి పఫ్డ్ రైస్ను కొనుగోలు చేసుకోవచ్చు. అలాగే బిజినెస్ను స్టార్ట్ చేయడానికి ప్రభుత్వం నుంచి వచ్చే లైసెన్సులు, పర్మిట్లను పొందాల్సి ఉంటుంది. ముఖ్యంగా Food and Safety Standards Authority of India నుంచి ఆహార లైసెన్స్ని తీసుకోవడం చాలా చాలా అవసరం. అంతేకాకుండా ప్యాకేజింగ్లో బ్రాండ్ పేరు ఉండేలా చూసుకోవాల్సి ఉంటుంది. వీలైతే చిన్న చిన్న స్టోర్స్కు సప్లై చేయడం వల్ల దీన్ని ఇతరులకు కూడా ఈ బ్రాండ్ అనేది తెలుస్తుంది. బిజినెస్ విక్రయాలు పెరగడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది.